Hi viewers, welcome to oneindia Telugu. ఈరోజు ఉదయం నుంచి సంచలనాత్మకంగా మారిన హైదరాబాద్కి చెందిన ప్రముఖ పాస్టర్ పగడాల ప్రవీణ్కి సంబంధించి మృతి కేసులో పోలీసులు కీలకమైన సమాచారాన్ని అయితే వెల్లడించడం జరిగింది. ఆయన నిన్న కొవ్వూరు టోల్ ప్లాజా దాటిన తర్వాత కొంతమూరు వద్దకు వెళ్ళగానే అన్ఎక్స్పెక్టెడ్గా బైక్ స్లిప్ అయిపోయి ఆయన ప్రమాదానికి గురయ్యారని చెప్పి పోలీసులు ధృవీకరించడం జరిగింది. అయితే ఆయన మృతి పట్ల పలు క్రైస్తవ సంఘాలు కానీ ఆయన అభిమానులు కానీ సందేహాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే బండి పైన రక్తపు మరకలు ఉండడం, ఆయన షర్టు పైన బూట్కాలు మరకలు ఉండడంతో వారంతా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలని చెప్పేసి, ఇది పక్కా ప్లానింగ్ మర్డరే అని చెప్పేసి వారంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే పోస్ట్ మార్టం పూర్తయిన నేపథ్యంలో కేసు కూడా చాలా సివియర్గా మారిపోయింది. ఏకంగా సీఎం, దాంతోపాటు Lokesh, home minister Anitha, Y C P chief Jaganmohan Reddy కూడా రియాక్ట్ అయ్యి కేసు పైన నిష్పక్షపాతంగా విచారణ జరపాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. పగడాల ప్రవీణ్కి సంబంధించి ఈ కేసులో కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి తాను రేపు Rajahmundry వస్తానని చెప్పేసి అతని అభిమానులకి, కుటుంబ సభ్యులందరికీ తాను మద్దతుగా నిలబడతానని చెప్పి కేఏ పాల్ చెప్పడం అయితే జరిగింది. అయితే మొత్తం ఈరోజు మొత్తం జరిగిన ఎపిసోడ్ మొత్తం చూసుకున్నట్లయితే ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా Rajahmundry ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారీ స్థాయిలోనే అభిమానులు కానీ కుటుంబ సభ్యులు కానీ ధర్నా చేయడం పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే పోలీసులు కూడా కేసుని ఛాలెంజింగ్గానే తీసుకున్నారు. ఈరోజు ఉదయం మొత్తం సీసీటీవీ మొత్తాన్ని పరిశీలించారు. ఆయన ట్రావెల్ చేసిన సమయంలో ఆయన వెనక కానీ ఆయన ముందు కానీ అరగంట సమయంలో ఎలాంటి వెహికల్స్ అయితే పాస్ అవ్వలేదు, కేవలం లారీలు మాత్రమే వెళ్ళాయి. హైదరాబాద్ నుంచి ఆయన Rajahmundry కి బైక్పై ట్రావెల్ చేయడం, అది కూడా హెల్మెట్ కూడా ఒకవైపు ఉండేది. అంటే I mean ముందుగా ఎలాంటి విండ్షీల్డ్ కానీ అలాంటిది ఏం లేని హెల్మెట్ వాడడం వల్ల ఏమైందంటే కింద పడిన క్రమంలో ఆ ఫేస్ బలంగా బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్కి సంబంధించి బుల్లెట్ బైక్ ట్యాంకర్కి గుద్దుకోవడం జరిగింది. దాని తర్వాత పల్టీలు కొట్టే క్రమంలో బంపర్కి ఆయన మొహం గట్టిగా తగిలింది. ఈ క్రమంలోనే ఫేస్ నుజ్జు నుజ్జు అయినట్లు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అక్కడ జరిగిన ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఆధారంగా అయితే అది ప్రమాదవశాత్తు జరిగిన ఘటనే అని చెప్పేసి పోలీసులు అయితే నిర్ధారించడం జరిగింది. ఈ క్రమంలో ఎవరు హత్యకు పాల్పడలేదని, దాంతోపాటుగా ఇలాంటి వదంతులు నమ్మి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించవద్దని పోలీసులు కూడా కోరడం జరిగింది. అయితే మధ్యాహ్నం వరకు ఒక ఎత్తుగా ఉంది కేసు, మందకొడిగా సాగుతూనే ఉంది. ఒక్కసారిగా సీఎంఓ నుంచి ట్వీట్ రావడం, దాని తర్వాత లోకేష్ నుంచి ట్వీట్ రావడం, హోంమంత్రి హోంమంత్రి అనిత నుంచి కాల్స్ బాగా రావడం, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అవ్వడంతో ఒక్కసారిగా కేసు చాలా మలుపులు తిరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికార యంత్రాంగం అంతా భావించింది. అందులో పాస్టర్ అయి ఉండడం, ఆయన గతంలో కూడా థ్రెటనింగ్ కాల్స్ ఎక్కువగా వచ్చి ఉండడం, అందులోనూ ఆయన నిన్న ఎవరికీ చెప్పకుండా Rajahmundry లో ఎలాంటి కార్యక్రమం లేకపోయినప్పటికి కూడా ఆయన ఎవరికీ చెప్పా పెట్టకుండా Rajahmundry నుంచి హైదరాబాద్కి బండి మీద రావడం పట్ల చాలా అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఎవరిని కలవడానికి వచ్చారు, అసలు ఏ సందర్భంలో ఆయన బైక్ని వాడాల్సి వచ్చింది, బస్సుకో ట్రైన్కో ఫ్లైట్కో వెళ్ళేంత కెపాసిటీ ఆయనకు ఉన్నప్పుడు కూడా బైక్ ఎందుకు ప్రిఫర్ చేశారని అనే దానిపైన చాలా అనుమానాలు అయితే వ్యక్తం అవుతూనే ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా పోలీసులు అయితే దీన్ని ప్రమాదవశాత్తుగా జరిగిన ఘటనగానే తేల్చేశారు. ఏది ఏమై ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ పోలీసులు మాత్రం దీన్ని ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగానే తేల్చేశారు. సో రేపు ఆయన అంత్యక్రియలు హైదరాబాద్లో జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పోస్ట్ మార్టం కూడా పూర్తయిపోయింది. అయితే కేసు దర్యాప్తు ఇంకా పూర్తి జరగాల్సి ఉంది. ఏ క్షణంలో అలాంటి ప్రమాదం జరిగింది, ఏ సందర్భంలో ప్రమాదం జరిగింది, ఆయన ఎలాంటి కండిషన్లో ప్రమాదానికి గురవాల్సి వచ్చిందనే దానిపైన ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాల్సి ఉంది. సో ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి oneindia Telugu. Thank you for watching.